హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మా పల్లెల్లో ఫంక్షన్లు ఎలా జరుగుతాయి అన్నది ఈ వీడియో అండి. ఇది ఎప్పుడో చేయవలసిన వీడియో. ఆల్రెడీ మంగళస్థానం వీడియో అయితే పెట్టేశానండి. అయినా మరి ఎప్పుడో చేశాను కదా, మర్చిపోయి ఉంటారని ఇందులో కొంచెం చూపిస్తున్నాను. మా పల్లె వాతావరణం ఎలా ఉంటుంది, ఫంక్షన్లు ఎలా చేస్తారు అన్నదే ఈ వీడియో అండి. సరదాగా మా వాళ్ళందరినీ పరిచయం చేస్తాను రండి. ఇదిగోనండి, పసుపు రాస్తున్న మా మేనగోడలో వాళ్ళ తోటి కోడలో కలిపి మరి అమ్మాయికి పసుపు అయితే పోస్తున్నారు. అలాగే నా ఫ్రెండో నేను ఇక్కడ పాపకి పసుపు అయితే రాస్తున్నామండి. మా మేనగోళ్ళ కూతురు చాలా అల్లరిదండోయ్, నన్ను ఆట పట్టిస్తుంది. మనం తగ్గుతామా మరి? శుభ్రం ఒళ్ళంతా పూసేసానండి పసుపుతో. మీకు తెలుసు కదా, అన్నయ్య కూతురండి. మరి ఇలాంటప్పుడేనండి పిల్లలతో సరదాగా కాసేపు ఎంజాయ్ చేస్తాం కదా. ఈ వీడియోలో నాకైతే చాలా సంతోషం వేసుకొచ్చింది. అయితే చాలా మంది అనేది ఏంటంటే ఇలాంటి ఫంక్షన్లు కూడా చేస్తారా? అవునండి, ఇలాంటి ఫంక్షన్లో ప్రతి పిల్లలకి చెయ్యాలి. ఎందుకంటే ఒక ఆడపిల్లగా పుట్టగానే ఇరవై ఐదు మార్కులు వేస్తారు. ఇలా పుష్పవతి అయ్యాక మనకి ఇంకొక ఇరవై ఐదు మార్కులు వేస్తారు. తర్వాత పెళ్ళి అవ్వాక డెబ్బై ఐదు, ఒక బిడ్డకి తల్లి అవ్వాక నూరు మార్కులు వేస్తారు. ఇంత మంచి ఇంత మంచి పండుగని చేసుకోకపోతే ఎలా? మంగళస్థానం అయిపోయాక అమ్మాయిని రెడీ చేసే పనిలో ఉన్నారండి. అయితే మనం ఇక్కడికే పువ్వుల దగ్గరికి అయితే వచ్చేసాము. ఎందుకంటే మనం ఎక్కడున్నా మనం మొక్కల దగ్గరికే వస్తాం, మీ అందరికీ తెలుసు కదా. అయితే ఈ డెకరేషన్ అండి వాడపల్లి వారు చేశారండి. ఇదంతా కూడా అక్కడ మంగళస్థానందే, ఇక్కడదే కూడా ఇరవై వేలకి ఒప్పుకున్నారటండి. చాలా తక్కువ రేట్ అండి. మరి నేను వీడియోలో కూడా చెప్పాను, ఒక వీడియో కూడా చేశానండి, కానీ ఎవరో నాకు కామెంట్ చేయలేదు. మరి ఇలాంటి వారు చాలా మంది ఉన్నారేమో, ఎవరో అడగలేదండి. వారి నెంబర్ కూడా ఇచ్చాను. మరి ఇంత అందంగా అలంకరించిన, ఇంత సింపుల్గా, ఇంత తక్కువ రేటుకి ఈ అలంకరణ వచ్చినందుకు నేనైతే చాలా సంతోషంగా ఉందండి. అయితే వంద మార్కులు వేసిన ఆ పిల్లలకి జన్మకో శివరాత్రి అన్నట్టు ఒక్కసారి జరిగే ఈ పండుగ అండి. ఎవరి స్థామత కోల్ది వాళ్ళు చేసుకోవాలి. మా పల్లెల్లో ఇలాంటి పండుగలకి ఏమాత్రం కొదవైతే చేయరండి. చాలా బాగా జరిగింది. ఇదిగోనండి, ఈ అమ్మాయికి మేనత్తలు ఎంతమందో తెలుసా అండి? నలుగురు మేనత్తలండి. ఇక్కడ ఇద్దరు ఉన్నారు కదండి, ఇంకొక ఇద్దరిని నేను పరిచయం చేస్తా. అయితే ఇక్కడ చాలా మంది నేను పరిచయం చేయలేదండి, కొంతమందిని తీసాను వీడియో, అందుకే ఇప్పుడు వరకు ఆలస్యం అయ్యింది. ఇక్కడ ఇద్దరు మేనత్తలు ఉన్నారు కదండి, ఇంకొక ఇద్దరు మేనత్తలు వచ్చారు. అంటే వాళ్ళ నాన్నకే చెల్లెళ్ళు నలుగురు చెల్లెళ్ళండి. నలుగురు చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు చేసి మంచి చెడ్డ చేసి తను ఒక ఇంటివాడు అయ్యాడు. వాళ్ళమ్మ చ- చాలా సహాయం చేసిందండి పాపం. అతను చిన్నప్పుడే వాళ్ళ నాన్నగారు పోయినా అంతమంది అక్క చెల్లెల్ని చక్కగా సాకి ఆ తల్లి సహాయంతో చక్కగా అందరికీ కూడా మంచి చెడ్లు అయితే చేశాడండి. నిజంగా ఇలాంటి వాళ్ళు మరి మనందరం కూడా మెచ్చుకోవాల్సిందే. మరి ఇంతమంది మేనత్తలు ఉన్న ఈ మేనగోడలో చాలా అదృష్టవంతురాలని చెప్పాలి. ఏగల్లా వాళ్తారండి, ఏదైనా కష్టం వచ్చినా సుఖం వచ్చినా. అలాంటి బంధుత్వం మనకి ఎప్పుడూ ఉండాలి. మరి ఇంత చక్కటి వీడియో మరి మా మేనగోడల ఫ్యామిలీ అయితే ఇదండి. ఒక పాప ఒక బాబు. ఇక్కడ వీడియోకి అయితే రాడండి వాళ్ళ అబ్బాయి, ఎలాగో తీసుకున్నాడో. ఇంత మంచి అపురూపమైన దృశ్యం ఒక ఛానల్లో భద్రపరచాలని నేను అపురూపంగా దాస్తున్నాను. అన్నయ్య వదినానండి, వీళ్ళ అమ్మాయే మా మేనగోడలు. అయితే మనవరాలంటే చాలా ఇష్టం అండి. మరి గరాల పట్టీకి చాలా సంతోషంగా ఈ పండుగ అయితే చేస్తున్నారు. మరి మేమిద్దరం తెలుసు కదా, నేను పరిచయం చేయవలసిన పని లేదు కదా. మేమిద్దరం మా జోడ అయితే అత్యంతలో వేస్తామండి. అలాగే చాలా మందిని వీడియో అయితే తీయలేదు, వేళ నేను మిస్ అయ్యింది, కొంతమందిని మాత్రమే తీసాను. అయితే అక్క వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అందరినీ కూడా మీకు పరిచయం చేస్తాను. మరి ఇంత మంచి కార్యక్రమంలో అందరం కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదండి నా నేను మా ఎర్రచీర కట్టుకున్న అమ్మాయి మా పెద్ద అమ్మాయి అండి. తర్వాత నేను, తర్వాత అక్క. ఇక్కడ అక్కకి ఉన్న ముగ్గురు కూతుర్లునండి. ఇలా మనకే నాలో ఒక అమ్మాయి మిస్ అయ్యింది, అక్క అక్కగారు అమ్మాయి ఒక అమ్మాయి మిస్ అయ్యింది. అంటే వాళ్ళిద్దరూ కూడా రాలేదు. అక్కకి చిన్న కూతురు రాలేదు, నా చిన్న కూతురు రాలేదు. మేము ఇలా ఆరుగురు అండి. అందరం ఎలాగున్నాం, అక్క చెల్లెల్లాగా ఉన్నామా లేదా అమ్మ కూతురులాగా ఉన్నామా మీరే తెలియజేయండి. మరి అవసరానికి మా పిల్లలు ఎప్పుడు కూడా వీడియోలోకి రారు, ఏదో ఇలా వచ్చినప్పుడే మీకు పరిచయం చేయాలని ఈ వీడియోలో పరిచయం చేస్తున్నా. మరి అక్కకే ఒక అబ్బాయి అండి. తర్వాత ఈ నలు ఈ నలుగురునేమోనండి మనకే మనవళ్ళండి. అక్కగారే రెండో అమ్మాయి, వాళ్ళ ఇద్దరు పిల్లలు. తర్వాత అక్కకే మూడవ కూతురు, వాళ్ళిద్దరు పిల్లలు. అయితే నా ఫస్ట్ అమ్మాయి రాలేదండి వీడియోలోకి. ఇది పిన్ని కొడుకు కోళ్ళోనండి. అంటే అమ్మ చెల్లెలు కొడుకండి, నాకు తమ్ముడు. మా తమ్ముడు మరదలోనండి. తను పంచాయతీలో సెక్రటరీగా చేస్తున్నాడు. ఒకప్పుడు జాబ్ లేనప్పుడు కెమెరామెన్గా కూడా చేసేవాడు. తనేనండి ఇప్పుడు తీస్తున్నది వీడియోలు. ఎవరి చేతన్నా పెట్టి వీడియోలు తీస్తూ ఉంటారు. మరి అందరం ఒకే చోట ఇలాంటి ఫంక్షన్లో కలిసినప్పుడు ఇంకా పండగే పండగ కింద ఉంటుందండి. ఇది అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ అండి, అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చారు. తర్వాత మా ఫ్రెండ్స్ కూడా వచ్చారండి. వీరందరూ కూడా మా ఫ్రెండ్స్. మరి ఒక పండుగని ఒక వేడుకలాగా మా పల్లెల్లో ఇలాగే చేసుకుంటామండి. ఫంక్షన్ అంటే ఏదో పది మందికి భోజనాలు పెట్టడం కాదండి, అందరం ఒకే చోట ఉండి వేగక్షేమాలు తెలుసుకుంటూ సరదాగా కాసేపు వాళ్ళందరితో గడపటమే ఒక ఫంక్షన్ అండి. చాలా సరదాగా అందరం ఒకే చోట కలిసాము అంటే మాకు ఇంకా అంతా ఇంత పండుగ కాదండి. అది కూడా మేమందరం కూడా ఏ ఫంక్షన్ జరిగినా ఇంటి ముందు చేసుకోవటం అలవాటు. అక్కడే మనం అన్ని ఏర్పాట్లు చేసుకుని ఆ పల్లెల్లోనే ఆ ఈదులోనే ఫంక్షన్ చేసుకోవటం అది ప్రతి ఒక్కరూ చేసేదేనండి. ఇప్పుడంటే పెళ్ళిళ్ళు అయితే చేస్తున్నాం, కానీ వీళ్ళు మా మేనగోళ్ళ పిన్ని కొడుకు కోళ్ళోనండి. ఇక్కడ చూడండి, మూడు కొప్పులు ఒకే దుక్కుని ఉంటే మనకి ముచ్చట్లో ఎక్కడ లేని వస్తాయట. మా వాళ్ళు అయితే దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు. మరి మనం కూడా అందులో జాయిన్ అవుదాము. ఇంతకనే ఒక చిన్న విషయం జరిగిందండి. మా మేనగోడలో ఇంట్లో రెండు వడ్డానాలు ఉన్నాయి. అమ్మాయికి ఒక వడ్డానం పెట్టాము, మరో వడ్డానం ఖాళీగా ఉంది. అమ్మ నువ్వు పెట్టుకో అమ్మ అంటే, అయ్యో నేనా అంద మా మేనగోడలో. నేను బలవంతాన్ని ఆ వడ్డానం అయితే పెట్టించాను. దాని గురించి చాలా చర్చలు అయితే అవుతూ ఉన్నాయి. ఆ ఇలాంటి సమయంలోనే కదండి సరదాగా మన పిల్లల ఫంక్షన్లోనే కదండి చాలా మంది అనేది ఏంటంటే అమ్మాయి కంటే నువ్వే బాగా తయారవ్వవు అంటారండి. అది తప్పది. చక్కగా ఇలాంటప్పుడే మనం కూడా రెడీ అవ్వాలి. అయితే మన వాళ్ళందరూ కూడా బూర్లు అయితే చేస్తున్నారు, పదండి చేద్దాము. అయితే మేమైతే ఉండలైతే చేస్తున్నాము. మరి మా పిల్లలందరూ కూడా పూర్ణాలు అయితే చేస్తున్నారు. అయితే ఈ పూర్ణం బూరెలండి ఫస్ట్ ఫస్ట్ వాయిని మేము విఘ్నేశ్వరుడికి పెట్టి తర్వాత వానదేవుడికి బూరెలు అయితే వేస్తామండి. కానీ ఇక్కడ జనం ఎక్కువైపోవటంతో ఇంకా మామూలుగా లేదండి, చూడటానికే బాగాలేదు. అందుకే నేను వీడియో డిలీట్ చేసేసాను. మరి వానదేవుడికి పూ పూజ వినాయకుడికి పూజ చేసి వానదేవుడికి వేయటం వలన ఆ సమయంలో మాకు వర్షం రాకుండా ఆపుతుందని మాకు ఒక ఆనవాయితీ అండి. అయితే నేనైతే మీ అందరినీ ఊరిస్తూ బూరైతే తినేస్తున్నాను. దీని టేస్ట్ ఎలాగుందో మీకు చెప్తా. మరి మీరు కూడా వచ్చేయండి, కొంచెం టేస్ట్ చేద్ది కానీ మీరేమో రారు. మరి బూరెలు అయితే చాలా బాగున్నాయండి. మా వాళ్ళు ఏ ఫంక్షన్ జరిగినా బూరెలు అయితే వండుతామండి. అలాగే వంటలు కూడా వండే వడ్డిస్తాము. ఇక్కడ మేక కోడి అన్నీ అయినాయండి. మా నోడు ఎప్పుడు మా మేనగోళ్ళ కొడుకు అండి, ఫ్రెండ్ కెమెరాక దొరకట్లేదండి, ఎక్కడికి పోతారో ఇలా దొరికారండి నాకు, వీడియోలో పెట్టేశాను. మరి మటను చికెను తర్వాత మనకి కోడిగుడ్డు ఫ్రై, ఇలా రొయ్యలు బిర్యానీకి మరి కూల్ డ్రింక్ ఉండాలి కదండి. అందుకే ప్రతి ఒక్కరికి ఒక బాటిల్ అయితే ఇస్తాము. కానీ ఇది మంచి పద్ధతి అయితే కాదండి. ఎప్పుడన్నా పర్వాలేదు, కానీ రోజు మాత్రం ఇలా వాడకండి.
కూల్ డ్రింక్ మనం భోజనంతో తినకూడదు, తాగకూడదు. కానీ ఇలా ఎప్పుడైనా పర్వాలేదు. నేనైతే ఇదే మనకి తాగుతూ నేనైతే భోజనం చేశానండి. ఎన్ని రకాల భోజనం పెట్టాక మరి మంచినీళ్ళు అయితే పనిచేయవండి, డ్రింక్ పడవలసిందే. చాలా రకాలైతే పెట్టారు. నాకు వీడియో తీయటానికి కూడా కుదరలేదు. మా పల్లె వాతావరణంలో నడి రోడ్ల మీద టెంట్లు వేసేసి ఇలా బల్లలు వేసి భోజనాలు అయితే చక్కగా వడ్డించేశారండి. మరి ఎంత చక్కటి ఫంక్షన్ నేనైతే చాలా గుర్తుగా మా మేనగోడలకే గిఫ్ట్గా ఇస్తున్నాను, మన ఛానల్లో భద్రపరుస్తున్నా. మరి ఫ్రెండ్స్ ఉన్నారు కదండి మనకి, అక్కడికి వెళ్తూ ఉంటాం కదండి చిన్న తిరుపతి సేవకై, వీళ్ళందరూ అక్కడ ఫ్రెండ్స్ అండి. మరి నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. మరి ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది మాత్రం మీ అభిప్రాయం తెలియజేయండి. ఇలా పిల్లలకి మనకున్నంతలోనేనండి, ఎంత భారీగా చేయమని కాదు, మనం నలుగురితో చేసిన ఫంక్షనే అవుతుందండి. వాళ్ళకి ఆ కూర్చుండే కుర్చీ చక్కటి పువ్వులతో అలంకరించి పది మంది ముత్తైదులకి మనం తాంబాలం ఇచ్చినా చాలండి. కానీ ఈ పండుగ మాత్రం చెయ్యాలని మా పల్లె వాతావరణంలో అందరూ అనుకుంటూ ఉంటామండి. మా పెద్దల ప్రకారంగానే మేము చేస్తూ ఉంటాము. మరి మీకు ఎలా అనిపి మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు.